Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఒక evening to night routine vlog అనమాట. ఇక్కడైతే నేను ముందు రోజు నైట్ చేశానులేండి ఇది. సో మీతో షేర్ చేద్దాం అన్నట్టుగా అప్పుడే క్లిప్పింగ్స్ అయితే తీసినవి యాడ్ చేస్తున్నాను. సున్నుండ పిండి అనమాట. ఇది మేము ఈ మధ్య స్టార్ట్ చేసాము. ఇంతకుముందు సున్నుండలు చేయాలంటే నేనే ఇంట్లో మిక్సీ పట్టేదాన్ని. బట్ ఈ మధ్య కిరాణా షాప్లో చూసాను అనమాట, దొరుకుతుంది బెల్లంతో కలిపిన సున్నుండల పిండి అనమాట. నార్మల్ మనకి నల్ల మినుములే ఉంటాయి కదా, సో అవే మంచిగా వేయించి దీన్ని మిల్లికి ఇచ్చేసి బెల్లం పొడి కూడా కలిపేసి ఇస్తారనమాట. సో చాలా బాగుంటుంది, మంచి ఫైన్గా ఇస్తున్నారు పౌడర్ కూడా. మనం మిల్లికి చాడించుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనం కష్టపడి ఇంట్లో మళ్ళీ వాటిని వేపి మిల్లికిచ్చి మళ్ళీ వాటిని మళ్ళీ బెల్లం కలిపిమ్మని ఇవన్నీ చెప్పక్కర్లేదు, చక్కగా ఈజీగా వస్తుంది కదా అని చెప్పేసి తీసుకుంటున్నాం అనమాట. 130 రూపీస్ ఉంది కదా ప్యాక్ మీద, కానీ 90 రూపీసే. సో హాఫ్ కేజీ 90 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. చేతన్కి సున్నుండలు అంటే చాలా ఇష్టం అనమాట, చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. అదట్టు కొంచెం మెత్తగా ఉంటే ఇంకా ఇష్టంగా తింటాడు అనమాట. ఇంకా అందుకే ఇలా తీసుకున్నాము. దీంట్లో ఏంటంటే నేను ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. అది ఇంతకుముందు నేను మీతో షేర్ చేశాను కదా, ఇంట్లోనే నెయ్యి చేసుకుంటా అని చెప్పేసి. ఇక అందుకే నెయ్యి ప్రిపేర్ చేసింది ఉంటే ఇంకా దాంతో అయితే ఇక్కడ సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా అయితే కొంచెం ఈజీగా చేసుకోవచ్చు. వర్కింగ్ పీపుల్ ఎవరైనా ఉన్నా కూడా ఈజీగా అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ప్యాకెట్ కూడా మీతో షేర్ చేశాను అనమాట. పిల్లలకి సున్నుండలు చాలా హెల్దీ, ఎందుకంటే మినువులు మంచి హెల్దీ ఫుడ్, బెల్లం మంచి హెల్దీ ఫుడ్, నెయ్యి కూడా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. ఎందుకే పిల్లలకి ఆడపిల్లలైనా మగపిల్లలైనా సరే సున్నుండలు డైలీ ఒకటి తిన్నారనుకోండి చాలా హెల్దీయర్ ఆప్షన్ అనమాట, మంచి స్నాక్ ఆప్షన్ కూడా. వీటితో పాటు నువ్వులుండలు, పల్లీలుండలు, కొబ్బరి ఉండలు ఇలాంటివి కూడా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి అన్నట్టుగా పెట్టుకుంటే చక్కగా పిల్లలు కూడా మార్చి మార్చి చేస్తాం కాబట్టి ఇంట్రెస్టింగ్గా తింటారు. అండ్ ఇవన్నీ కూడా చాలా హెల్దియర్ ఫుడ్స్ అనమాట. బిస్కెట్లు, చాక్లెట్లు, ఆ చిప్స్ ప్యాకెట్లు ఇలాంటివి అలవాటు చేసే కన్నా కాస్త ఇలాంటి లడ్డు లాంటివి మనం కొంచెం ఓపిక చేసుకుని ఒక వారానికి సరిపడా చేసి పెట్టుకుంటే చక్కగా పిల్లలు హెల్తీగా తింటారు, హ్యాపీగా గ్రో అవుతారు. అండ్ పిల్లలనే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇంట్లో మనకి హస్బెండ్కి అందరికీ కూడా మంచి ప్రోటీన్ రిచ్ హెల్తీ ఫుడ్ అనేది చాలా అవసరము. చాలామంది ఏంటంటే పిల్లల విషయంలో కొంచెం కేర్ తీసుకుని చేస్తారు కానీ బట్ వాళ్ళ విషయంలో సెల్ఫ్ కేర్ అయితే అస్సలు తీసుకోరు. సో అలా కాకుండా మనం కూడా ఒక్కటి తిన్నామనుకోండి, చక్కగా భోజనం అయిన తర్వాత మనం కూడా స్వీట్ క్రేవింగ్స్ ఉంటాయి కాబట్టి అవి సాటిస్ఫై అవుతాయి. దాంతోపాటు ఇలా హెల్దీ ఆప్షన్ ఎంచుకుంటే కనుక మనకు కూడా మంచి protein and iron rich food తిన్నట్టు ఉంటుంది అనమాట. నేను కూడా అలానే వీక్లీ వన్స్ ఒకసారి ఏదో ఒక లడ్డు అయితే ప్రిపేర్ చేస్తాను. ఒక వీక్ సున్నుండలు చేస్తే ఇంకో వీక్ అయితే నువ్వులుండలు, తర్వాత అయితే పల్లీలు ఉండలు, కొబ్బరి ఉండలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి చేసుకున్న చాలు, 4 వారాలు 4 రకాలు చేసుకోవచ్చు అనమాట. సో చక్కగా ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ తక్కువ ఖర్చుతో అయిపోతాయి ఇలా చేసుకుంటే. బయట మనం షాప్లో కొంటే ఇవే సున్నుండలు ఇంకా చాలా ఎక్కువ రేటే ఉంటాయి కదా. సో అలా కాకుండా హోమ్ మేడ్గా చేసుకుంటే తక్కువ ప్రైస్లో అయిపోతాయి అండ్ హెల్దియర్ ఆప్షన్ కూడా. సో నెయ్యి కూడా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మనం గేదె పాలు కొనుక్కుంటే.
అండ్ ఇది వచ్చేసి ఈరోజు నా ఈవినింగ్ స్నాక్ అనమాట. జామకాయలు విత్ ఉప్పు కారం. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. ఇలాగా మామిడికాయలు తిన్నా బాగుంటుంది, జామకాయలు తిన్నా బాగుంటుంది. జామకాయలు నార్మల్గా డైలీ తినలేము, బోర్ కొడుతుంది, పెద్ద ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అన్న వాళ్ళు ఇలా ఉప్పు కారం వేసుకుని తింటే కొంచెం ఇంట్రెస్టింగ్గా అండ్ టేస్టీగా కూడా అనిపిస్తుంది. అండ్ that జామకాయలు చీప్ అండ్ బెస్ట్లో అవైలబుల్గా ఉంటాయి మనకి, చాలా ఎక్కువ హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. సో తక్కువ కాస్ట్లో కొనుక్కునే ఫ్రూట్ అని చెప్పొచ్చు. డైలీ ఒక బనానా, ఒక జామకాయ తినడం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, సగం హెల్త్ మనకు అక్కడే వస్తుంది అనమాట. పెడుతున్నావా డాగ్ ఇక్కడ పెట్టు. తిను, నువ్వు తిను, డాగి గద్దులే, నువ్వు తిను. తిందా? ఎలా ఉంది అడుగు. నచ్చిందంట. నువ్వు తిను. నీకోసం షాప్లో తెచ్చాను డాగ్ అంటున్నావా? తిను, నువ్వు తిను, త్వరగా డాబా పైకి వెళ్దాం తినేసి. ఏ చూపి ఇక్కడ చేతిలో ఏంటది? సున్నుండా. నేను కూడా ఇంకా ఆఫ్టర్నూన్ ఒక 1 అవర్ అలా న్యాప్ తీసుకుని లేచిన తర్వాత నా ఈవినింగ్ స్నాక్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీన్ వేలు చేతన్ కూడా లేచేసాడనమాట. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత అడిగాను ఏం కావాలని. ఒక్కొక్కసారి రాగి జావ ఇస్తాను, ఈ సున్నుండలు అంటే ఇవే ఇష్టంగా తింటాడనమాట. ఇంక సరే ఏమన్నాడని చెప్పేసి సున్నుండే ఇచ్చాను. వాడి దగ్గర డాగీ ఉంటుంది, ఇంకొక టెడ్డీ బేర్ ఉంటుంది, పప్పీ ఉంటుంది, ఇవన్నీ కూడా వాడి ఫ్రెండ్స్ అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానికి అవైలబిలిటీని బట్టి వాడి దగ్గర ఉన్న దాన్ని బట్టి పెడుతూ ఉంటాడు. పిల్లలకి ఇలాగా మనం షేరింగ్ అలవాటు చేయొచ్చు. అండ్ ఇంకొకరితో అలాగా బొమ్మలతో కానీ, లేదంటే వాళ్ళకి ఇష్టమైన సపరేట్ సాఫ్ట్ టాయ్స్ కానీ కాకపోయినా ఏదన్నా వెహికల్ బొమ్మలు ఉంటాయి కదా, వాటితో పాటు పెట్టు, తినిపించు, దానికి పెట్టు, తర్వాత నువ్వు తినాలి, ఇలాంటివి నేర్పించామనుకోండి చాలా ఫన్గా ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక రకమైన షేరింగ్ అండ్ హ్యాపీనెస్ అనేది అలవాటు అవుతుంది అనమాట. చేతన్కి చాలా ఇంట్రెస్ట్ అలాగా. సో అలా కాసేపు ఆ డాగీతో ఆడుతూ వాడైతే ఇంకా చక్కగా సున్నుండి అయితే తినేశాడు. అయిపోయిన తర్వాత మేమిద్దరం కలిసి అయితే టెర్రస్ పైకి వచ్చామన్నమాట. ఆ టెర్రస్ పైన చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణము. ఇంకా ఎప్పుడైనా పార్క్ వెళ్ళడం కుదరకపోతే ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చేస్తాము. ఇక్కడైతే చల్లగా గాలేస్తుంది చూడండి, నేను అదే ఆస్వాదిస్తూ ఉన్నాను. నేను వేళ చేతన్ మొక్కలు అవి చూసుకుంటూ తిరుగుతూ ఉంటాడనమాట. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. కాసేపు అలా ఒక అరగంట వాకింగ్ చేసుకుంటూ మంచిగా మొక్కల దగ్గర టైం స్పెండ్ చేస్తాం మేమిద్దరం అయితే.
ఎవరైనా సూర్యుడు ఎక్కడున్నాడు?
సూర్యుడు.
సూర్యుడు వెళ్ళిపోతున్నాడు ఇంటికి, ఇంటికి వెళ్ళిపోతున్నాడు వాళ్ళ ఇంటికి.
అక్కడ
సన్సెట్ టైం కదా ఇప్పుడు, ఇంటికి వెళ్ళిపోతున్నాడు. హాయ్ చెప్పు అందరికి, బాగున్నారా అని అడుగు.
బాయ్. బాగున్నారా?
స్నాక్స్ తిన్నారా?
వస్తున్నారా లేదా?
నువ్వేం లేదా చెప్పండి. నువ్వు తిన్నావా స్నాక్స్? ఏం తిన్నావు?
ఏం తిన్నా చెప్పు? ఏం తిన్నావే? సుండా. ఎవరు చేశారు నీకు సున్నుండలు?
అమ్మ తీసింది సున్నుండ.
ఎప్పుడు? అవునా, నీకు ఇష్టమా సున్నుండలు అంటే? ఎంత ఇష్టం?
ఇష్టం. పూలు ఇష్టం.
బోల్ ఇష్టమా? సరే బాయ్ చెప్పు.
బాయ్. ఇక్కడ.
ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ ఉంటే చేతన్ కూడా మాట్లాడుతా అన్నాడు అనమాట. ఇంకా అందుకే వాడిని మాట్లాడిద్దాం అన్నట్టుగా సెల్ఫీ వీడియో తీశాను. సున్నుండి తిన్నానని చెప్పేసి మాట్లాడుతున్నాడు చూసారా.
అమ్మో, నేను వచ్చేలాగా మీరు వచ్చేసారా?
పాలు.
మిల్క్ పాలా ఎక్కడున్నాయి? ఓహో, ఈ గ్లాసులో ఉన్నాయే. ఇది జనసేన జెండా గ్లాసు. ఈ మిల్క్ పాలు అంటున్నాడు వీడు.
మేమిద్దరు అలా టెర్రస్ పైన ఆడుకుంటూ ఉన్నాము. మీన్వైల్ మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఇంకా ఆయన వచ్చి రాగానే సర్ప్రైజ్గా వాడిని పిలుస్తారు. వాడైతే వాడికి అర్థమైపోతుంది. ఆ సౌండ్ విని వచ్చేసి అలా చూశాడు. ఈలోగా మా హస్బెండ్ పిలవగానే పరిగెట్టుకుంటూ వెళ్ళి హగ్ చేసుకుంటాడు అనమాట. మార్నింగ్ నుంచి లిటరలీ వెయిట్ చేస్తూ ఉంటాడు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని. ఇక రాగానే ఫుల్ ఆడేస్తాడనమాట. ఇంకా అసలు వచ్చిన తర్వాత వాటర్ తాగడం, స్నాక్స్ తినడం కూడా ఏముండదు. ఇంకా ఆయన ఫస్ట్ వాడితో ఆడడమే స్టార్ట్ చేస్తారు. ఇక వీళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుంటుందండి. మా హస్బెండ్ పాపం ఎంత టైర్డ్గా ఉన్నా వాడితో ఆడుతూ ఉంటారు. వాడు కూడా వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేస్తాడనమాట. చాలా కేరింగ్గా చూసుకుంటాడు. నాన్న అలసిపోయాడని చెప్పేసి కాళ్ళు నొక్కడం, జెండు బామ్ రాయడం లాంటివి కూడా చేస్తుంటాడు అనమాట. ఈసారి ఎప్పుడన్నా నేను వీడియోస్లో మీతో షేర్ చేస్తానులేండి. సో తర్వాత అయితే ఇంకా జనసేన గ్లాస్ ఉందన్నమాట. జెండా పైన గ్లాస్లో మిల్క్ పాలు ఉన్నాయని చెప్తున్నాడు. సో ఫ్లాష్ కార్డ్స్లో చూసాడు కదా, వైట్ కలర్లో ఉంటాయి మిల్క్ ఉంటాయని చెప్పేసి చెప్పాను ఒకరోజు, మీరు విన్నారు కదా. సో ఇంకా అలా చెప్తున్నాడు. మేమే సర్ప్రైజ్ అయ్యాము. వాడు బాగా చుట్టుపక్కల ఉన్న విషయాలను అబ్జర్వ్ చేస్తూ వాటిని చెప్తూ ఉంటాడనమాట. మేము కూడా ఒక్కొక్కసారి సర్ప్రైజ్ అవుతాము. పిల్లలకి మనం చిన్న చిన్న ఇన్పుట్స్ ఇస్తే చాలండి, వాళ్ళు చక్కగా వాటిని ఎలాబరేట్ చేసుకుని చుట్టుపక్కల ఉన్న వరల్డ్కి అప్లై చేసుకుంటారనమాట. మనం అవి ఇవ్వగలిగితే చాలు. కాస్త టైం స్పెండ్ చేసి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఏదో ఒక స్టడీ రిలేటెడ్ బుక్స్ కానీ ఫ్లాష్ కార్డ్స్ కానీ యాక్టివిటీస్ చేయించాలి. అంటే ఇంకా టీవీలో వీడియోస్ పెట్టి చూపించడం అయితే అసలు కాదులేండి. జనరల్గా మనమే బుక్స్ కానీ ఫ్లాష్ కార్డ్స్ కానీ స్టోరీ బుక్స్ కానీ లేదంటే న్యూస్ పేపర్ కానీ కార్టూన్ బుక్స్ కానీ తీసుకుని వాటి గురించి వాళ్ళతో మాట్లాడుతుండాలన్నమాట. సో that వాళ్ళకి ఆ థింకింగ్ పవర్, దాంతోపాటు రికాగ్నైజేషన్ కెపాసిటీ పెరుగుతుంది. ఇక్కడ చూసిన విషయాన్ని వేరే చోట కూడా చూసినప్పుడు గుర్తుపట్టి మనకు బాగా చెప్తారనమాట. సో అప్పుడు మనం సర్ప్రైజ్ అవుతాం ఇలానే. సో మీరు కూడా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేస్తారు కదా అన్నట్టుగా షేర్ చేస్తున్నాను. మనం పెద్దగా అయితే ఎఫర్ట్స్ ఏం పెట్టక్కర్లేదండి. జస్ట్ మనం పిల్లలకి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా టైం ఇవ్వగలిగితే చాలు. కంటిన్యూస్గా హాఫ్ అన్ అవర్ ఇవ్వలేకపోయినా ఒక 10-10 మినిట్స్ అలాగా టైం కుదుర్చుకుని టైం ఇచ్చినా సరిపోద్ది అనమాట. పిల్లలు చాలా విషయాలు నేర్చుకుంటారు. ఫస్ట్ 5 ఇయర్స్లోనే బాగా ఎక్కువ లెర్నింగ్ ఉంటుంది. ఆ టైంలో మనం వాళ్ళకి అలాంటి ఎక్కువ ఇన్పుట్స్ ఇచ్చామనుకోండి, ఫ్యూచర్ లైఫ్ చాలా బాగుంటుంది అనమాట. సో మనం ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ఇచ్చిన నాలెడ్జే వాళ్ళకి లైఫ్ లాంగ్ బాగా యూజ్ అవుతుంది. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత మా హస్బెండ్కి కూడా ఒక జామకాయ కట్ చేసి ఉప్పు కారం వేసి ఇచ్చా అనమాట.
ఇక ఆయన కూడా ఇంకా టీవీ చూస్తూ తింటూ ఉన్నారు. టీవీలో అప్పుడు మూవీ చూస్తున్నారనమాట. సంక్రాంతికి వస్తున్నాం ఆల్రెడీ ఓటీటీలో రిలీజ్ అయింది కదా. ఆ మూవీ అయితే చాలా బాగుంది. నవ్వుకుంటూ వెంకటేష్ మూవీస్ ఎలా అయినా సరే ఫీల్ గుడ్ ఉంటాయి కదా, ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ ఉంటాయి కాబట్టి చక్కగా 2-3 సార్లు చూసినా కానీ ఎప్పుడూ ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, ఫ్రెష్ లాఫ్ ఉంటుంది. అందుకని మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం అనమాట వెంకటేష్ మూవీలు పాతవి కూడా. చక్కగా కాసేపు ఆ సినిమా చూస్తూ నవ్వుకుంటూ ఉన్నాము. మీన్వైల్ నేనైతే ఇంకా టీ కూడా పెట్టేశాను. టీ తాగిన తర్వాత ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంకా డిన్నర్లోకి అయితే ఈరోజు దోశలు అయితే వేసుకుందాం అనుకున్నాము. ఈరోజు దోశల్లోకి అయితే కొబ్బరి పల్లీ చట్నీ చేస్తున్నాను అనమాట. నేను రెగ్యులర్గా కొబ్బరి ఎక్కువగానే యూజ్ చేస్తానండి. ఇలా కొబ్బరి యూజ్ చేస్తే ఏంటంటే చాలా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది చట్నీస్కి. దాంతోపాటు కొబ్బరి మన హెల్త్కి చాలా మంచిదనమాట. మంచి ప్రోటీన్ రిచ్ ఫుడ్, ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది. లైక్ ప్రెగ్నెన్సీలో కానీ పోస్ట్ పార్టంలో కానీ, అంటే బ్రెస్ట్ ఫీడ్ ఇచ్చే తల్లులకు కానీ చక్కగా ఎక్కువ ఎనర్జీ అవసరం అవుతుంది. కొబ్బరి తింటే ఆ ఎనర్జీ రీప్లేస్ అవుతుంది అనమాట. నీరసం రాకుండా చాలా ఎనర్జెటిక్గా ఉంటాము, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. కొబ్బరికి మనకి ట్రమెండస్ బెనిఫిట్స్ ఉంటాయి. నార్మల్గా తినక్కర్లేదు, జస్ట్ మనం కొబ్బరి ఉండలు చేసుకోవచ్చు, లేదంటే ఇలా చట్నీలో రెగ్యులర్గా వేసుకోవచ్చు. నేనైతే మ్యాక్సిమం చట్నీలో యాడ్ చేస్తాను. ఫ్రై అట్లా ఏం చేయను, పచ్చి కొబ్బరి యాడ్ చేస్తాను. కొంచెం పల్లీలు పుట్నాలు అవి ఫ్రై చేసిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేస్తాను అనగా ఇంకా అప్పుడే యాడ్ చేస్తాను అనమాట. సో ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే చేతనికి వేసేసి ఇచ్చేసాను. ఈలోగా మా హస్బెండ్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చేలాగా ఫస్ట్ చేతనికి అయితే వేసి ఇచ్చేసాను. తర్వాత మాకైతే కారం దోశలు వేస్తున్నాను.
పెట్టు. నెక్స్ట్ రివర్స్ చేయాలమ్మా. నెక్స్ట్.
నాన్న ఇలాగా.
నెక్స్ట్ పెట్టు. నెక్స్ట్.
మరి చేసారా?
ఓకే, నెక్స్ట్.
పాప్కార్న్ పాప్కార్న్.
నెక్స్ట్ పెట్టు నాన్న.
ఇది.
ఏంటది? నెక్స్ట్.
నోస్.
నోస్. నెక్స్ట్. ఏంటది?
తమ్.
Thumb.
నీళ్ళు.
నెక్స్ట్. నెక్స్ట్.
కొడు.
3 1 30.
Yes, next ఏంటవి?
నాలుగు
అది కాదు, నెక్స్ట్.
ఇక్కడ
నీ మోకాలు.
ఈ మగలు
ఫినిష్.
ఫినిష్ అని.
అండ్ చేతన్కి ఈ పజిల్ బోర్డ్స్ అనేవి నేను ఇంతకుముందు ఆర్డర్ చేశానని మీతో షేర్ చేసుకున్నాను కదా. సో వీటిలో 3 టైప్స్ ఉంటాయి, alphabet, numbers and body parts అనమాట. చేతన్ అయితే ఆల్ఫాబెట్ నెంబర్స్ అంత పర్టికులర్గా పెట్టలేకపోతున్నాడు, కానీ ఈ బాడీ పార్ట్స్ అయితే చాలా బాగా పెట్టేస్తున్నాడండి. అందుకని నేను ఒక రీల్లా తీసాను అనమాట. అనుకోకుండా వాడు ఆడుకుంటూ ఉన్నాడు, ఇక నేను సడన్గా తీసాను. ఇది ముందు 2 డేస్ బ్యాక్ అనుకుంటా. ఇంకా అలా చక్కగా పెట్టేస్తున్నాడు అన్నీ కదా, ఒకసారి క్యాప్చర్ చేద్దాం అన్నట్టుగా చేశాను. నాకైతే చాలా బాగా అనిపించింది. నేను అప్పటి వరకు ఏంటంటే పలానాదని చెప్పి నేను పెట్టడం, లేదంటే నేను తీసి ఇచ్చేసి వాడిని పెట్టమనడం, లేదంటే పెట్టినవి వాడిని తీయమనడం చేసేదాన్ని. స్లో స్లోగా వాడికి అంతా అలవాటు అయిపోయింది. సర్లే అన్నట్టుగా నేను ఇంకా సెల్ఫ్ ప్లేకి ఇచ్చేస్తున్నాను ఆ బోర్డ్స్ అయితే, ఇంక నేనేం ఆడించట్లేదు. కానీ వాడంతట వాడే చక్కగా మొత్తం అంతా కరెక్ట్గా పెట్టడం నేర్చేసుకున్నాడు అనమాట. అవేంటో చెప్తూ పెడుతూ ఉన్నాడు. అప్పటికే చాలాసార్లు పెట్టి ఆడుకుంటున్నాడు. ఇంకా నేను ఇంక వీడియో తీస్తానని చెప్పేసి ఒకసారి పెట్టమంటే పాపం పెట్టాడు అనమాట. ఒక్కొక్కసారి మూడ్ బాగానే ఉంటుంది, ఇలా కోఆపరేట్ చేస్తాడు. ఒక్కొక్కసారి అయితే అసలు నేను వీడియో కోసం పెట్టరా అంటే చెయ్యను కూడా చేయడు అనమాట ఆ పనులు. ఇక సర్లే అని లైట్ తీసుకుంటాను. పిల్లలు అంతే కదా, ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు చేసినప్పుడే మనం క్యాప్చర్ చేసుకుని వాటిని ఇంకా యూస్ చేసుకోవాలి. అంతేగాని మన కోసం చేయమంటే ఫిల్మ్ చేస్తానంటే అసలు చేయరు. ఇంకా అలా అడిగితే ఇంక ఈరోజు చేశాడనమాట. ఇంక అందుకే మీతో షేర్ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది ఇలాంటివన్నీ చూసినప్పుడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా నేను ఖచ్చితంగా కన్సిస్టెంట్గా చాలా వరకు వాడికి ఎంతో కొంత నాలెడ్జ్ అనేది నేర్పించాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా డైలీ ఏదో ఒక యాక్టివిటీ చేయిస్తూ వచ్చేదాన్ని. అది పెద్ద గ్రేట్ ఎఫర్ట్ అని నేను చెప్పను, నేను పెద్ద ఎక్కువ టైం కూడా ఏం స్పెండ్ చేసేదాన్ని కాదు. బట్ కన్సిస్టెంట్గా తక్కువ తక్కువ టైం అయినప్పటికీ చిన్నప్పటి నుంచి వాడికి రికాగ్నైజేషన్ కెపాసిటీ వచ్చినప్పటి నుంచి ఆ టైంకి తగ్గ ఇన్పుట్స్ ఇవ్వడం వల్ల ఈ రోజుకి వాడు ఇంకా కొంచెం ఇంప్రూవ్ అయ్యి బాగా షార్పెన్ అవుతుంది అనమాట వాడి బ్రెయిన్. అందుకే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అందుకే మీతో షేర్ చేసుకున్నా. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫైనల్ పార్ట్ వచ్చేసి కిచెన్ అంతా క్లీన్ చేసుకోవడం. ఇంకా నేనైతే ఇంకెంత లేట్ అయినా సరే కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుని గిన్నెలన్నీ వాష్ చేసి సర్దుకున్న తర్వాతే ఇంకా నెక్స్ట్ పడుకోవడం జరుగుతుంది అనమాట. అలా అయితే నెక్స్ట్ డేకి ఫ్రెష్గా ఉంటుంది, నెక్స్ట్ డే పనులు కూడా ఇంకా ఈజీగా స్టార్ట్ చేయగలుగుతాము. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.